ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 9 మంగళవారం ఉండ్రాళ్ళ తద్ది. భాద్రపద మాసంలో బహుళపక్ష తిథి నాడు ఉండ్రాళ్ళ తద్ది వస్తుంది. ఈనాడు మహిళలు ఆచరించే నోమునే ఉండ్రాళ్ళ తద్ది నోము అని అంటారు. అలాగే 16 కుడుముల తద్ది వ్రతం అని పేర్లు కూడా అంటారు. ఈ వ్రతాన్ని గురించి పూర్వం లయాకారుడైన పరమశివుడు పార్వతీదేవికి వివరించినట్లు కథనం ఒకటి ఉంది. అంతేకాకుండా పూర్వం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా కోరి ఈ వ్రతం ఆచరించి శివుణ్ణి భర్తగా పొందినట్లు పురాణాల్లో కూడా చెప్పబడుతుంది. మరి ఇంతకీ ఆ వ్రతం ఎలా చేసుకోవాలి, ఆ వ్రతం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయని కామెంట్ చేయండి. ఈ వ్రతం ఆచరణలోకి రావడం వెనుక ఆసక్తికరమైన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఒక స్త్రీ సంపదలను పొంది విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉండేది. చివరకు ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు కూడా ఆమె సౌందర్యానికి మోహితుడై ఆమెను వశం చేసుకున్నాడు. ఆమెకు వశమయ్యాడనమాట. దీనితో ఆమె ఐశ్వర్యానికి లోటు లేకుండా పోయింది. ఇలా జరుగుతున్న సమయంలో ఒకరోజు మహిళలు ఉండ్రాళ్ళ తద్ది వ్రతం చేస్తూ ఆ వ్రతాన్ని ఆచరించమని ఆమెకు కూడా చెప్పారు. సంపదతో కళ్ళు మూసుకుపోయిన ఆమె దేవుడంటే నమ్మకం లేకుండా పోయి వ్రతం చేసేందుకు నిరాకరించడంతో పాటు చేస్తున్న వారిని కూడా ఎడ్డం వేస్తూ ఉందన్నమాట. దీనితో కొన్ని రోజులకే ఆమె సంపదంతా కూడా నశించిపోయింది. సౌందర్యం మొత్తం కూడా తగ్గిపోయింది. వీటన్నిటి వల్ల బాధకు దుఃఖానికి లోనై ఆమె అనేక రకాలైన ఆలోచనలు చేసి చివరికి మహర్షుల వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్నంతా వివరించి తనకు మార్గాన్ని చూపించమని ప్రార్థించింది. అందుకు నీవు ఉండ్రాళ్ళ తద్దిని గురించి తెలిసి చెయ్యకపోవడం వల్ల నీకు ఇలాంటి స్థితి ఏర్పడింది, కనుక నువ్వు ఈసారి వ్రతాన్ని ఆచరించు అని సలహా ఇచ్చారు మహర్షులు. మహర్షుల సలహా మేరకు ఆమె వ్రతాన్ని ఆచరించింది. ఆమెలో భక్తిభావం వృద్ధి చెందింది. పశ్చాత్తాపం మొదలై నిజం తెలుసుకుంది. జీవితాన్నంతా భక్తిభావంతో గడపడంతో పాటు ఆమె అందరికీ కూడా ఉండ్రాళ్ళ తద్దిని గురించి ఆచరింపజేస్తూ ఉండేది. అంటే అందరికీ చెప్తూ ఉండేది. అప్పటి నుంచి ఈ వ్రతం ఆచరణలోకి వచ్చినట్లు చెప్పబడుతుంది. ఇంతకీ ఆ వ్రతం ఎలా చేసుకోవాలి, ఆ వ్రత విధానం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఉండ్రాళ్ళ తద్ది ముందు రోజు అంటే భాద్రపద బహుళ విధియ ఉండ్రాళ్ళ తద్ది భోగి రోజు ఈనాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి గౌరీదేవిని స్మరించడంతో పాటు గోంగూర పచ్చడి, నువ్వుల పొడి, ఉల్లిపాయ పులుసు, పెరుగు వేసుకొని చద్ది అన్నాన్ని భుజించాలి, తాంబూలంగా వేసుకోవాలి. దీనికి తోడు ఈరోజు కాళ్ళకి చేతులకి ఖచ్చితంగా గోరింటాకును పెట్టుకోవాలి, ఉయ్యాళ్ళు ఊగాలి. ఉండ్రాళ్ళ తద్ది రోజు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని తలస్నానం చేసుకోవాలి. గౌరీదేవిని పూజ మందిరంలో కానీ పూజాపీఠంపై కానీ ఏర్పాటు చేసుకోవాలి. విగ్రహం లేదా చిత్రపటం లేదంటే పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకొని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా వినాయకుడిని పూజించి గౌరీదేవికి షోడోపచారాలు, అష్టోపచారాలు పూజించి ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించాలి. 5 ముడులు ఉన్న తోరంను ధరించాలి. ఈ విధంగా పూజ ముగించిన తర్వాత 5 మంది ముత్తైదులకి ఉండ్రాలను తాంబూలంగా ఉంచి వాయనంగా వారి ఆశీర్వాదాన్ని పొందాలి. ఈ విధంగా పూజ ముగించిన తర్వాత నైవేద్యంగా సమర్పించిన ఉండ్రాలతో పాటు భోజనంలో గోంగూర పచ్చడి, నువ్వుల పొడి, ఉల్లిపాయ పులుసులను తప్పకుండా తీసుకోవాలి. తిరిగి సాయంత్రం అమ్మవారిని పూజించి పేరంటాలు నిర్వహించడం మంచిది. ఈ విధంగా 5 సంవత్సరాల పాటు ఉండ్రాళ్ళ తద్ది వ్రతం ఆచరించి నిండు నూరేలు సౌభాగ్యాన్ని పొందుతారని జ్యోతిష శాస్త్రాల్లో చెప్పబడుతున్నాయి. అలాగే పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు. ఇక ఈ వ్రతం ఆచరించడం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ వ్రత ఆచరణలో ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉండడం విశేషం. ఈ వ్రతం ఆచరించడంలో గోరింటాకు ధరించడం ప్రధానమైంది. గోరింటాకు సంస్కృతంలో నకరంజని అని పేరు, అంటే గోళ్లకు ధరించనిది అని అర్థం. అటువంటి గోరింటాకును చేతి వేళ్లకు, కాలి వేళ్లకు ధరించడం వల్ల నీటిలో ఎక్కువ పనులు చేస్తూ ఉండే మహిళలకు ఎటువంటి చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుందని ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. అంతేకాకుండా ఈ గోరింటాకు శరీర నొప్పులను కూడా నివారించే గుణం గోరింటాకు ఉంటుందంట. నైవేద్యంలో సమర్పించే ఉండ్రాల్లో ఉపయోగించే మినప్పిండి బలవంతమైన అంటే బలం కలిగే పప్పు దినుసులకు చెందినది. ఇది బలాన్ని కలిగిస్తుంది. వరపిండి వల్ల శరీరానికి అవసరమైన పుష్టి లభిస్తుందన్నమాట. మన జ్యోతిష ప్రయోజనాల్లో కూడా ఇవి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇక జ్యోతిష రీత్యా పరిశీలిస్తే ఉండ్రాళ్ళు వాడకాన్ని ఉపయోగించే మినుములు రాహువుకి ప్రియమైనవి కాగా బియ్యం చంద్రుడికి ప్రీతికరమైనవి అంట.
కనుక వీటిని నైవేద్యంగా సమర్పించడం వల్ల, వాయనాలు ఇవ్వడం వల్ల ఈ గ్రహాలు శుభదృష్టి కలుగుతుంది. అందువల్ల గర్భస్రావ్యాలు నివారింపబడతాయన్నమాట. ఈ విధంగా ఎన్నో ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు ప్రసాదించే దివ్యమైన పర్వదినం ఈ ఉండ్రాళ్ళ తద్ది. ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా ఆచరిస్తే వారు అనుకున్నది కూడా నెరవేరుతుంది. అలాగే ప్రతి స్త్రీ కూడా తమ సౌభాగ్యం సుమంగలిగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.